Hi అండి, welcome back to our channel అండి. ఈ రోజు వచ్చేసి మన ఛానల్లో అయితే COTTON SAREES చూపించబోతున్నాను. COTTON SAREES అయితే సూపర్ గా ఉన్నాయి. కలర్ కాంబినేషన్స్ కూడా చాలా ఉన్నాయి. మనకి ప్రైజెస్ కూడా రీజనబుల్ ప్రైజెస్ లో ఉన్నాయి అనమాట. ప్రైస్ వచ్చేసి మనకి సెవెన్ హండ్రెడ్ కి టూ sarees అనమాట. వన్ saree వచ్చేసి three hundred and fifty rupees పడుతుంది. sarees కూడా చాలా ఉన్నాయి. కలెక్షన్స్ అయితే సమ్మర్ లో చాలా కలెక్షన్స్ వచ్చాయి. ఆఫర్ ప్రైస్ లో పెట్టాము sarees. నచ్చిన వాళ్ళు అనుకోండి మీరు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. కన్ఫర్మ్ Order అనుకోండి, వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంది. డిస్క్రిప్షన్ లో నెంబర్ ఉంటుంది, నెంబర్ ని సేవ్ చేసుకోండి. మనకి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. మీకు ఈ రోజు మీరు Order ప్లేస్ చేసుకున్నారనుకోండి, నెక్స్ట్ డే రోజే డిస్పాచ్ అవుతుంది ఇవన్నీ sarees. ఓకేనా? లైవ్ వీడియోస్ కూడా చేస్తూ ఉంటాను, లైవ్ వీడియోస్ కూడా చూస్తూ ఉండండి. సూపర్ ఉందని. ఒక్కొక్క saree ఒక్కొక్క డిఫరెంట్ వీవింగ్ లో ఉంటుంది. ఫ్లవర్స్ వీవింగ్ లో, మనకి లైన్స్ వీవింగ్ లో, డాట్స్, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ గా ఉంటుంది. చూడండి, ఇది కూడా ఎంత కలర్ కాంబినేషన్ కూడా బాగుంది కదా, మెరూన్ అండ్ వైట్ వీవింగ్ లో. ఇది వచ్చేసి డాట్స్ డాట్స్ లో కూడా చెక్స్ అండ్ డాట్స్ వీవింగ్ లో ఉంది చూడండి. ప్రైజెస్ ఇవన్నీ ప్రైజెస్ సెవెన్ హండ్రెడ్ కి టూ sarees అండి. వన్ saree వచ్చేసి మనకి త్రీ హండ్రెడ్ పడుతుంది. మన స్టోర్ లొకేషన్ వచ్చేసి హైదరాబాద్ ఈసీఎల్ అండి. నియర్ బై ఉన్న వాళ్ళు స్టోర్ కి వచ్చి విజిట్ అవ్వచ్చు, పర్చేస్ చేయొచ్చు కం కంపల్సరీగా. ఓకేనా? న్యూ ఫ్యాబ్రిక్స్ ఉంటాయి, అన్ని ఉంటాయి మనకి. పట్టు sarees తో collection, fancy sarees and kids wear లో కూడా మెయిన్లీ కిడ్స్ వేర్ అయితే చాలా చాలా ఉన్నాయండి. అవి వచ్చేసి మనకి zero size to forty size వరకు అవైలబుల్ ఉన్నాయి. న్యూ స్టాక్ కూడా అవైలబుల్ ఉన్నాయి. ఒకసారి షార్ట్స్ చూస్తూ ఉండండి. మనకి లెహంగాస్ కానీ, పట్టు లెహంగాస్ కానీ, క్లాత్ వైజ్ లో మీకు ఏ క్లాత్ కావాలంటే ఆ క్లాత్ వైజ్ లో కూడా ఉన్నాయి. ఓకేనా? వీడియోని ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. న్యూ ఫ్యాబ్రిక్స్ ఉంటాయి, న్యూ కలెక్షన్స్. అండ్ ఇవి sarees ప్రైజెస్ వచ్చేసి మనకి సెవెన్ హండ్రెడ్ కి టూ sarees అండి. వావ్, కలర్ కాంబినేషన్స్, కలర్స్ కూడా సూపర్ గా ఉన్నాయి కదండి. కలంకారీ డిజైన్ లో, లైన్స్ లో, ఫ్లవర్స్ లో ఇవన్నీ డిఫరెంట్ డిఫరెంట్ గా ఉంటాయండి sarees అయితే చాలా చాలా బాగుంటాయి. ప్రైస్ వచ్చేసి మనకి త్రీ ఫిఫ్టీ అండి. వన్ saree వచ్చేసి మనకి త్రీ ఫిఫ్టీ రేంజ్ పడుతుంది. టూ sarees వచ్చేసి మనకి సెవెన్ హండ్రెడ్, సెవెన్ హండ్రెడ్ కి two sarees. Live videos daily live videos పెడుతూ ఉంటానండి. కన్ఫర్మ్ Order చేసుకోండి. లైవ్ వీడియోస్లలో కూడా చాలా మంది కన్ఫర్మ్ Order ప్లేస్ చేసుకుంటారు. New fabrics, new collections, cloth wise కూడా సూపర్ ఉంటుంది. మనకి sarees వైజ్ లో కూడా లెంత్ sarees ఉంటాయి. మీకు ఏ sarees కావాలంటే ఆ sarees మీరు చెప్పారనుకోండి, కన్ఫర్మ్ గా మేము స్క్రీన్ షాట్ I mean మేము ఫోటో తీసి పెడతాము sarees ని. ఓకేనా? మీరు కన్ఫర్మ్ Order ప్లేస్ చేసుకోవాలనుకుంటే ఈ sarees కూడా మేము కలెక్షన్స్ అన్ని ఫొటోస్ తీసి పెడతాము, ఒకసారి చూడండి. ప్రైస్ వచ్చేసి త్రీ ఫిఫ్టీ అండి only. Light colours, dark colours, అన్ని కలర్స్ లో ఉన్నాయండి మనకి.
ప్రైస్ వచ్చేసి త్రీ ఫిఫ్టీ అండి. సెవెన్ హండ్రెడ్ కి two sarees, fifty percent off నడుస్తుంది. యాక్చువల్లీ ప్రైజెస్ వచ్చేసి మనకి five hundred to six hundred range sarees అండి COTTON SAREES. బట్ మన స్టోర్ లో అయితే సెవెన్ హండ్రెడ్ కి టూ sarees ఓన్లీ. చూసారు కదండి ఎన్ని కలెక్షన్స్ ఉన్నాయో, చాలా చాలా బాగున్నాయండి. కలర్ కాంబినేషన్స్ కూడా డార్క్ కలర్స్, లైట్ కలర్స్ లో ఉన్నాయి. COTTON SAREES లో అయితే చాలా చాలా కలెక్షన్స్ ఉన్నాయండి. నా బ్యాక్ లో వచ్చేసి ఫుల్ గా మనకి COTTON SAREES, అన్ని COTTON SAREES థౌసండ్ కి త్రీ sarees అండ్ సెవెన్ హండ్రెడ్ కి టూ sarees, ఫైవ్ హండ్రెడ్ కి థౌసండ్ కి టూ sarees, ఇలా చాలా చాలా వచ్చాయి. జరీలో కూడా వచ్చాయి అనమాట. లైవ్ వీడియోస్ చూస్తుండండి, షార్ట్స్ చూస్తుండండి, ఓకేనా? లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మా ఛానల్ని. Thank you.